తయారు చేసి నువ్వు భార్య అన్న ఫస్ట్ అడిగలికి ఎందుకు ఎందుకు పోరా తయారు చేయడం వాడా పాయ్ పాండి నువ్వు వస్తే.
మంచి ఇల్లు.
Hi guys, welcome to our YouTube channel. మొత్తానికైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి నేను మా ఫ్రెండ్స్ అందరం కలిసి తాటికాయలు కోయడానికి వచ్చామన్నమాట. అదే కనపడుతున్నాయి, ఇప్పుడు ఆ చెట్టుకి కొయ్యాలి. ఇంకేం చేద్దామంటే నేను మా ఫ్రెండ్ ఏం చేసామంటే, మాకు చెట్టు ఎక్కడం రాదు కాబట్టి ముందుగా ఏం చేసాము, అది తీసుకొచ్చాం. ఏంటిది, దోటి కర్ర తీసుకొచ్చాము ఫ్రెండ్స్. ఇంకా కాయలు కోసేసి కమ్మకమ్మ ఎక్కేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. మీకు కూడా చూపిస్తాలే, చివరి వరకు చూడండి కాయలు మాత్రం. ఇంకా సమ్మర్ అంటే మనకు గుర్తొచ్చేది తాటి ముంజలే, పల్లెటూరు అయితే. ఇంకా మామిడికాయలు గుర్తుకొస్తాయి కాబట్టి మనకు చెట్టు లేవు. ఇంకా మనం కోయాల్సిన చెట్టు ఇది కనపడేది ఆ చెట్టు మాత్రమే.
ఒరే రెండు గెలలు ఉన్నాయిరా.
చూడండి మీరు కూడా.
ఇది మనం ఇందాక పిల్లలు వదిలేసామే.
ఇప్పుడు మనం కోయ ఇందాక కొయ్యబోతుంది కూడా ఇదేరా.
అది కాదురా, మనం పోయి పోతుంది అవుతుంది.
అదే ఆ గెల కొయ్యాలన్నమాట. ఇందాక మిస్ అయింది. పైన తాడు అంతా అది కనపడుతుంది తాడు, అదే
మనం పోయిపోయింది అదే కదా. మరి యువతలు ఎందుకు వద్దు అనుకున్నాం?
ఆ తాడు ఆడగా మెల్లెట్టుకుంది, అందుకని ఇంకో తాడు కట్టేసి కోస్తున్నాం. ఏడ కూడా ఏదో చిన్న గెల ఉంది రసీనా,
అది రాదు సార్, ఒకసారి ఇందాక పోయింది అదే కాదు కదా.
అదేనా? మరి ఇంకొంది ఇట ఒక్కటే రసీనా, ఇదిగో ఇది ఒక్క గెల ఉంది.
దాంట్లో గల ఉంది మరి దానికి ఇందాక
తాడు కూడా ఆడే ఉందిరా. ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం.
పైనుంచి వస్తాయి. అలాగేనా?
రాదు పడింది మొత్తానికి ఒక గెల పడింది, వస్తుంది. అది కూడా కోద్దామా?
ఎండకి దాంట్లో ముందు బెడదాగల.
యారా ఇప్పుడు అంటారు మునిగేది, ఇప్పుడు మునగకూడదు ఎండలో. ఎండలో మునిగితే బెట్ట తగిలిద్ది.
సాయంత్రం నాలుగు గంటలు ఐదు
ఎప్పుడు ఎప్పుడు ఇంకా మునగమాకండి. ఎండలో ఎండలో మునిగామనుకో జ్వరం అన్న బెట్ట తగిలిద్ది. ఏంది పా కుందేలు పడట్లా?
నా పరద
పడలా? ఈత
కోసిన తాతగానా కోసిన తాతగానా
కోసాం
ఎన్ని?
ఐదు గెలలు. మీరు కోస్తున్నారా తాటికాయలు? చేత కదా మీకు?
ఈ ఎండలో మునిగితే జ్వరాలు వస్తాయి.
మీ డాడీ కోసేసిడా? రండి వెళ్దాం.
దాని ప్రాబ్లం ఇంకా ఇంటికి పోని.
ఇంకేం సంగతి? ఇంకేం సంగతి?
సంగతులు పని చేతి డబ్బులు బామ్మ వెళ్ళిపోతున్నాం. నా ఊరు పది అయిపోతుంది అన్న.
ఎందుకని?
బడి పండ్రా, బడి పోతే తల్లికి వందనం తీసుకోవచ్చు.
ఓకే ఓకే.
పదిహేను వేలు వస్తారా?
ఇదిగో
తీసుకో.
ఇంకోటి ఏది?
ఇంకోట
చదువు కొద్దిగా
నీట్గా రావద్దు అన్న.
తీసుకోరా, తీసుకో, మీకే కోసిస్తుంది.
అది తీసుకురా రే, మేము మందు కలుపుతాం అనుకుంటున్నా.
ఇదిగో ఇది ఇది కోసిరా, ఇదిగో ఇది కోసి.
ఎందుకు అవి పిల్లలు ఇవి మంచి బాగుంటుంది.
నాకదే
నీకొద్దా?
అసలు తినే ఇంకేం లేక
తినేసే పెంటిదాను. బాగుంటుంది, తీగ ఉంటుంది. చూ బాగుందా?
ఏంటి తెలుసా వాళ్ళకి?
ఏంటి వీటి పేరు ఏం పేరు చెప్పు.
ఇరవై పారాయి.
ఒరే నేను అనేది అటు కాదురా, వీటి పేరు ఏం పేరు?
పేర్రా
వీటి పేరు ఏం పేరు?
ఎప్పుడు తిన్నారా? తిన్న తిన్నారా? మరి తినటానికి
అతని కాయలు కొత్తలేడు. ఇరవై అతని కాయలు ఇరవై. మనం నీళ్ళు పడితే దీంట్లో నీళ్ళు మొత్తం లాగేసి.
ఏమన్నా మెంటల్
Like and subscribe bro for more videos today this video.
బాబాయ్ దగ్గర
ఆ మట్ట వీడియోలు దిగి ఒక దింగుతాను అలా నిన్న కూడా తీసినట్టు.
మొత్తానికైతే మా కొడవలు అయితే పడిపోయింది బ్రో.
ల్యాప్టాప్ కొనాలి
మేము మళ్ళీ స్టార్ట్ చేయాలి కొడవలు కట్టేసి.
ఎవరికి? ఈడికేగా.
అడిగాడంట.
ఫైనల్గా మనం కోసింది మాత్రం ఒక ఏడెనిమిది గెల్లను మాత్రమే. అవి పిందులైనా కానీ లోపల ముంజులు బాగానే ఉన్నాయి. కోసి చూసాం, అవి చిన్న చిన్న పొయ్యి ఉన్నాయి కదా, అవన్నీ కోసాం. ఇంకా మా దోటి కారు కూడా ఇరిగిపోయిందనమాట. సో ఇరిగిపోయలేక ఇంకా ఇంటికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయాం. అది కూడా కొడవలంతా పై తాడు పైన పడిపోయింది కోసేటప్పుడు. ఇంక మా ఫ్రెండ్ గాడు బైక్ ముందుందనమాట, బైక్ తీసుకురావడానికి వెళ్ళాడు. తీసుకెళ్ళి ముందు వెనక తల ఒక మూడు గెల్ల పెట్టుకొని దోటి కారు కాల్స్ అందులో పెట్టుకొని వెళ్ళిపోవటమే ఫ్రెండ్స్. వీడియో మాత్రం చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మాకు ఇంకా హ్యాపీ. ఇంకా చేయండి మర్చిపోకుండా.
ఇంకా మనం ఎక్కడం ప్రారంభించాం. ఇంకా తినేసి మంచి నడకతో నడవాలన్నమాట. ఇప్పుడు వీడున్నాడే, వీడికి దెయ్యం పట్టింది. ఇప్పుడు వీడికి స్టంట్ ఇవ్వాలి. నేను మా వాడిని మా తమ్ముడిని ఎక్కించాను అనమాట బైక్ మీద. వీడితో పాటు నడిచి వీడిని కాసేపు గోల్ చేయాలని ఫిక్స్ అయ్యా. ఇంక వీడిని స్టార్ట్ చేద్దాం.
కొరుగు తీయాలంటేరా ఈ టైనా ప్రసాద్, రే పరిగెత్తరా, కొరుగు తీయాలంటే రే కొరిదే ఇదిగో.
చలి కొత్త తెలియదు తాగురా ప్రసాద్. రోడ్డుకి వెళ్ళాలి, లేదు రోడ్డు మన రోడ్డు. రే పరిగెత్తు, రే పరిగెత్తరా రే కొరువు దెయ్యం రే దెయ్యంరా ప్రసాద్. వామ్మ నీ కొడలు నువ్వు దెంకో. ఇదిగో అమ్మా దెయ్యం ఉంటారా? ఏ పారా వద్దులే, మీ నాన్నకి పంప.
అసలు మీరు
అరే నిజంగా పాములు ఉన్నారా? పరిగె ఇట్రా పరిగెత్తుదాం అయితే. రా ఇక్కడ అనకొండ తిరుగుతుందని చెప్పాడు ఆయన. భయం వేస్తుంది నాకు నిజంగా. తాటికెళ్ళి దానికి వచ్చేదిగో మా ఊర్లో నక్కలు పట్టుకోవడానికి అది అక్కడ టెంట్లు వేసుకున్నారు. మీకు కనపడుతుందా? చూపిస్తానండి. ఇక్కడ పాములు అవి ఉంటాయన్నమాట. వాళ్ళు మమ్మల్ని భయం వేస్తుంది. చిన్న పారా, మరే ఊర్లో ఉండేది నువ్వే పారా పారా.
మర్చిపోని.
రే రే ఏ పక్కన దింగు, పక్కన తిను, పక్కన పా పా. ఏ ఏ అమ్మా ఏ చరణం రారా, రే ఏ రారా, ఏ రారా. అరే నీ ఇష్టం జాగ్రత్త, ఉంటే ఉండి లేకపోతే లేదు, సత్తం నా యాల. ఇటు అసలుగా మన ఊరి సంగతి నీకు తెలుసు. ఆతను దెయ్యాలు కూడా వేసుకుంటే మనుషుల్ని. మా భయం ఆత్మ. ఒరే పరిగెత్తు, ఒరే వాడు కనపడకూడదు మనం. నువ్వు దెయ్యాలతో తెంగించుకుంటారా, నీకంటే దెయ్యం ఉంది, మాకేడుంది. అమ్మా అమ్మా పరిగెత్తు పరిగెత్తు. అమ్మా వాడంటే ఫ్రెండ్స్, వాడికి అది ఫ్రెండ్స్, వాడు దెయ్యాలతో కూడా ఆటాడుకుంటాడు, మేము ఆటాడుకోలేమే. అమ్మా మా చుక్కలు కనపడుతుంది వాడు చూడండి. వాడు వాడి ఇక్కడ నిజంగా మమ్మల్ని వాడు ఏం చేస్తున్నాడంటే మా వెనక పడుతున్నాడు. ఇంకా అది చూడండి, వాడు గట్టి గట్టి కరుస్తున్నాడు, ఒరే ఒరే అంటున్నాడు. అమ్మా అమ్మా వెళ్ళిపోతాం మంచిగా. అమ్మా వీడితో మేము ఆడుంటాం అయ్యా. అంటే వాడు ఏంటంటే ఫ్రెండ్స్, వాడి మైండ్ పోద్ది వాడికి అప్పుడప్పుడు. వాడు ఆటాడుకుంటున్నాడు. అందరూ వెళ్ళిపోయారు ఫ్రెండ్స్ బైక్ మీద, నేను బైక్ మీద అన్నాను. వీడు తిక్క బుగ్గులు అని కొడుకు మమ్మల్ని దావదింటున్నాడు. అమ్మ చూడండి, అది చూడండి, వాడు చూడండి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు దెయ్యమాల.